సార్ ఇప్పుడు పీఓకే కాశ్మీర్‌లో కూడా సేమ్ మళ్ళీ ఏమైనా యుద్ధాలు జరిగితే మన హిందువులు మనకు రిటర్న్ వస్తే, అంటే ఇప్పుడు లైక్ ఆల్రెడీ వాళ్ళు పాకిస్తాన్ మభ్య పెట్టడం ఇదంతా ఉంది కదా! వాళ్ళ ప్రలోభాలతో ఉన్నారు కాబట్టి మళ్ళీ మన వాళ్ళు మనకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉందా? లేదంటే ఇంక మొత్తం ఆటేనా ఇంకా కాశ్మీర్ కాశ్మీర్ అంతా?
అమ్మ, మొన్నటిదాకా నాకు కూడా పెద్ద హోప్స్ లేవు. కానీ నరేంద్ర మోడీ గారి పాలన చూస్తున్న తర్వాత, అమిత్ షా గారి తెగువ చూస్తున్న తర్వాత, పీఓకే ఒక్కటే కాదు, వీలైతే బంగ్లాదేశ్ని Pakistan మొత్తాన్ని కూడా భారత్లో కలిపేసినా కూడా ఆశ్చర్యం లేదు.
హ్మ్. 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 <clears throat> ఓహ్!
టైం పట్టొచ్చు, కానీ వాళ్ళు చూపిస్తున్న విజన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మళ్ళీ భారతదేశాన్ని అఖండ భారతంగా మారుస్తుంది.
హ్మ్. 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 సార్ మరి అంటే ఎంత మంచి చేసినా గానీ చీడపురుగులనేవి ఉంటూనే ఉంటున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ రోహింగ్యాలు.
అవును.
ఇవి అసలు ఏమనాలి? అంటే ఎందుకు వాళ్ళని రానిస్తున్నారు? వాళ్ళు ఉన్నా అన్నా కూడా వాళ్ళనే మనం పెంచి పోషించడం జరుగుతుంది. మన చట్టాలు గాని, మన లాలు గాని, లేదంటే మన ధర్మకి రిలేటెడ్ వాళ్ళు గాని, ఎవరు వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? వాళ్ళని ఇక్కడ నుంచి ఎందుకు పంపించట్లేదు? ఉండండిరా, బ్రతకండిరా మా సొమ్ముతో అని చెప్పేసి విచ్చలవిడిగా రండి, రండి అన్నట్టే అనిపిస్తుంది.
సేమ్ ఈ దేశంలోకి ఈ ఇన్ఫిల్ట్రేషన్ని ప్రోత్సహిస్తుంది కూడా కొంతమంది రాజకీయ నాయకులే.
హ్మ్.
వెస్ట్ బెంగాల్లో కావచ్చు, లేకపోతే అస్సాంలో ఇంతకు ముందు జరిగింది కావచ్చు, ఈ ఇన్ఫిల్ట్రేషన్స్ అంతా చేసింది రాజకీయ నాయకులే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళని ఇటు తీసుకొచ్చేస్తే వాళ్ళని ఇక్కడ ఓట్లలాగా మార్చుకుంటే చచ్చినట్టు వాళ్ళందరూ మనకే ఓట్లేస్తారు అని చెప్పేసి.
హ్మ్.
అక్కడెక్కడో బార్డర్ స్టేట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
తెలంగాణలో మాట్లాడుకుంటే ఇక్కడ అరకపూడి Gandhi అని ఒక ఎమ్మెల్యే ఉన్నారు.
<clears throat> హ్మ్.
ఆయన గతంలో స్టేట్మెంట్ ఇచ్చాడు, మిమ్మల్ని అందరినీ పాకిస్తాన్ వెళ్ళిపోమంటే మీతో పాటు మేము కూడా వచ్చేస్తాం అని చెప్పేసి అన్నాడు. అలాగే మీరు అందరూ ఇక్కడికి వచ్చేస్తే మీ అందరికీ ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు, పాన్ కార్డులు అన్నీ వచ్చేలాగా చేస్తాం అన్నాడు.
ఓట్ల కోసం ఇంతకు తెగిస్తున్నారు. హ్మ్.
పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి ఒక ఆయన ఉండేవాడు.
హ్మ్.
ఆయన అట్లాగే స్టేట్మెంట్ ఇచ్చాడు. ముస్లిమ్స్తో మీటింగ్ పెట్టి మిమ్మల్ని అందరూ సీఏఏ వస్తే పంపించేస్తా ఉంటున్నారు, మిమ్మల్ని పంపించేస్తే మీతో పాటు నేను కూడా పాకిస్తాన్ వచ్చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఈ తెంగరోడికి అర్థం కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ బాగానే పోతారు, ఈయన పాకిస్తాన్ తీసుకెళ్ళాలంటే ఈడు కూడా కింద కోసుకుంటే కానీ రానివ్వరు.
హ్మ్. హ్మ్. <laughs>
నిజమమ్మా, రానివ్వరు. ఎందుకు రానిస్తారు?
అవి కూడా చెక్ చేస్తారా సార్?
చెక్ అని మనం పహల్గాంలో చెక్ చేసే కదా, ప్యాంట్లు ఉప్పదీసాగా చంపారు కదా.
అంటే వాళ్ళు అంటే అదంటే సమ్ కైండ్ ఆఫ్ యుద్ధం, అదొక విచక్షణ, ఇది ఇది ద్రోహం, దాడి లాంటిది.
అది యుద్ధం కాదమ్మా, పహల్గాంలో జరిగింది ద్రోహం.
కానీ ఈయనే పోతా అంటే వాళ్ళు స్వీకరిస్తారు కదా!
ఆ బార్డర్ దాకానే ఈయన తీసుకెళ్తారు.
ఆ!
బార్డర్ దాటాలంటే మాత్రం మాకు ఎలా ఉందో నీకు అలాగే ఉండాలి, అంతే.
ఆ! ఆహా!
లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దొడ్లు కడగటానికి వాడతారు తప్ప అక్కడ మళ్ళీ ఎమ్మెల్యేని చేయరు.
ఓకే.
వాళ్ళ క్లారిటీ ఉందమ్మా.
హ్మ్.
వాళ్ళు ఎంత బలంగా ఉన్నా సరే, ఎంత బలహీనంగా ఉన్నా సరే, మతం అనేది వాళ్ళ మైండ్లో నుంచి పోదు.
హ్మ్. హ్మ్. పోదసలిది. పెద్ద ఉగ్రవాదం.
వాళ్ళకి వంత పాడుతున్నారు అంటే ఇలాంటి వాళ్ళు వీళ్ళు ఆత్మహత్యకు సిద్ధపడుతున్నట్టు.
<clears throat> హ్మ్.
వాళ్ళకి వాళ్ళే.
వాళ్ళకి వాళ్ళే.
హ్మ్.
ఆల్రెడీ కాశ్మీర్ ఫైల్స్ సినిమాలో చూపించారు కదా, పక్కనే ఉండే స్నేహితుడు నువ్వు దాక్కో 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 అని చెప్పేసి దాక్కున్న తర్వాత బియ్యం డబ్బాలో ఉన్నాడని ఆ టెర్రరిస్టులకు చూపిస్తాడు.
హ్మ్. హ్మ్.
అంతే
అవును. కాశ్మీర్ ఫైల్స్ అప్పుడు కూడా చాలా ఇష్యూ జరిగింది సార్.
జరుగుతుంది. ఎందుకంటే నిజాలు ఎప్పుడు చెప్పినా సరే ఆ నిజాలు కొంచెం నిష్కర్షగా ఉంటాయి కదా.
ఆ! హ్మ్. హ్మ్. ఇంకొకటి పీఠాధిపతులు ఉంటారు సార్ చాలామంది మన హిందూ ధర్మాల్లో. వాళ్ళసలు ఎవరిని టచ్ చేయరు. అంటే అంటే టచ్ చేయకపోవడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా? లేదంటే వాళ్ళు ఎందుకని అలాంటి డెసిషన్ తీసుకోవాల్సొచ్చింది?
మా హిందూ ధర్మంలో టచ్ చేసే స్వామీజీలు ఉన్నారు, టచ్ చేయని వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే టచ్ చేసే వాళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయి, టచ్ చేయని వాళ్ళకి టచ్ చేయకపోవటం అనేది ఒక నియమం.
హ్మ్. హ్మ్. ఓకే.
అవునా?
హ్మ్.
ఈరోజు నా చిన్నజీయర్ స్వామి గారు కావచ్చు, లేకపోతే శృంగేరి భారతీ తీర్థ స్వామి, విధుశేఖర భారతీ స్వామి వారు, కంచి స్వామి వారు, వీళ్ళెవరిని తాకరు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి దండ సన్యాసులు కాబట్టి.
ఓకే.
వీళ్ళు ఎందుకు ఎవరిని తాకరు అంటే వాళ్ళకి ఆ నియమం వాళ్ళ ఆచారంగా వస్తూ ఉంది, దాన్ని వాళ్ళు పాటిస్తున్నారు.
హ్మ్.
ఆ ఆచారాన్ని నియమాన్ని గౌరవించే వాళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నిన్ను బలవంతంగా ఎవరన్నా మా చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి ఎప్పుడైనా రెచ్చగొట్టి పంపారా?
లేదు సార్.
లేదు కదా.
అలా ఏం ఉండదు.
ఇప్పుడు ఆయన నన్ను ముట్టుకోవడం తెలిసినా నాకు నచ్చే వెళుతున్నాను, ఎందుకంటే ఆయన ఆచారం అది.
హ్మ్. హ్మ్.
నిజానికి ఈ ఆచారం ఎందుకు వచ్చింది అంటే ఆధ్యాత్మికంగా ఒక కారణం ఉంటుంది, కానీ భౌతికంగా ఒక కారణం చూస్తే ఒక పీఠాధిపతిని తయారు చేయాలి అంటే అది చిన్న విషయం కాదు.
హ్మ్.
ఒక రోజులోనో ఒక నెలలోనో అయ్యేది కాదు.
హ్మ్.
సుమారు ఒక 10-15 సంవత్సరాల పాటు ఆయనకి వేదము, తర్కము, మీమాంస ఇత్యాది అంశాలన్నిటి మీద శిక్షణ ఇవ్వాలి.
హ్మ్.
అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కఠోరమైన నియమాలు కొన్ని ఉంటాయి, వాటన్నిటిని పాటించేలాగా తర్ఫీదిస్తారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు చిన్నజీయర్ స్వామివారు లేకపోతే విధుశేఖర భారతి స్వామివారు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు ఒక 24 గంటలు ఎవరినన్నా ఉండమని చెప్పండి, రెండో రోజుకి వాళ్ళు అడ్డం పడిపోతారు.
హ్మ్. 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 అంటే ఎందుకని అలాగా?
వాళ్ళు పాటించే ఆచారాలు. ఇప్పుడు స్వామివారు ఇద్దరు కూడా రాత్రి పడుకునే పాటికి 12, 1 గంట అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు వచ్చిన సమస్యలు లేకపోతే వాళ్ళకున్న కార్యక్రమాలు అన్నీ చూసుకుని, కానీ తెల్లారి మళ్ళీ ఉదయం 3 గంటలకి 4 గంటలకి మేల్కొంటారు.
<clears throat> హ్మ్.
మేల్కొని వాళ్ళు చక్కగా గీజర్లు వేసుకుని స్నానాలు చేయరు. వాళ్ళు ఒక యతి సంప్రదాయానికి అలవాటు పడిపోయిన వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు అంత కఠినమైన నియమాలు పాటిస్తూ ఉంటారు. ఆ నియమాలు ఇప్పుడు ఏ చర్చ్ పాస్టర్ కన్నా ఉన్నాయా? ఏ ముల్లాకైనా ఉన్నాయా?
హుహు.
ఎవరికి లేవు. కాబట్టి వీడు ఎట్టైనా బతికేస్తాడు, ఎవరినైనా పట్టుకుంటాడు.
హ్మ్.
వీడు అందుకే చర్చకు వచ్చి పెద్దాన్ని పట్టుకుంటున్నాడు కదా, అక్కడ పడితే అక్కడ ఆయింట్మెంట్లు రాస్తానని చెప్పేసి.
హ్మ్.
వాడికి నియమాలు లేవు కాబట్టేగా.
<laughs>
కానీ స్వామీజీలు అలా ముట్టుకోకూడదు. కర్మగాలి స్వామీజీలు ఎవరినన్నా ఒకవేళ పొరపాటు ముట్టుకుని అమ్మ అని చెప్పి నెత్తి మీద చేయబెట్టి ఆశీర్వదించారనుకో, వెంటనే ఆహా స్వామీజీ బాగానే చేస్తున్నాడే అంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ముట్టుకోవటం ఎందుకు, విమర్శలు తెచ్చుకోవటం ఎందుకు?
హ్మ్.
అవునా? ఇన్ని నియమాలు పాటిస్తూ తర్ఫీదిచ్చిన వాళ్ళు నిజంగా పూర్వకాలపు రోజుల్లో ఏవైనా ఒక అంటువ్యాధుల వల్ల లేకపోతే ఒకళ్ళని ముట్టుకోవటం వల్ల ఏదైనా వ్యాధి ప్రబలి ఆ పీఠాధిపతికి ఏదైనా అయ్యిందనుకోండి సడన్గా, ఆ పీఠం పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పీఠం అంటే కేవలం నా ఒక 1000 గజాలు 2000 గజాలు స్థలం కాదుగా.
హ్మ్.
ఆ పీఠం కొంత కొన్ని వందల ఆలయాలు ఉంటాయి, కొన్ని వేల మంది భక్తుల విశ్వాసం ఉంటుంది.
హ్మ్.
మరి ఆ పీఠాధిపతి, అంత మంచి పీఠాధిపతిని మళ్ళీ తయారు చేయాలంటే మళ్ళీ ఒక 10-15 ఏళ్ళు పడుతుంది.
హ్మ్.
మరి ఆలోపు ఈ పీఠాన్ని ఎవరు కేర్ టేక్ చేస్తారు?
హ్మ్.
సో కొన్ని నియమాలు పెట్టారు, ఆ నియమాల్ని గౌరవించే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు టచ్ చేయట్లేదు టచ్ చేయట్లేదు అని ఏడవటం కాదు.
హ్మ్.
సమాజంలో టచ్ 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 అంటే చాలామంది మోసం చేస్తున్నారు. వాళ్ళు చేసే మోసాలను చూసి ఏడవండి, బాగుపడతారు.
హ్మ్. హ్మ్. Okay sir. ఇంకొకటి సాయిబాబా గారి అవతారాలు దత్తాత్రేయ అవతారాల్లో ఒక అవతారంగా అనుకుంటాము.
నేను అనుకోవట్లేదమ్మా.
కానీ సాయిబాబా గారు ఫకీర్ అంట యాక్చువల్‌గా. అంటే ఈయన కూడా అదే విధంగా మనం జనరల్‌గా మన హిందూ దేవుళ్ళకి ఎలాగైతే పూజ చేస్తామో సాయిబాబా గారికి కూడా అలాగే పూజ చేయడం అయితే జరుగుతుంది. అసలు ఎలా తీసుకోవాలి అసలు సాయిబాబా దేవుడి గురించి ఎలా వర్ణిస్తారు మీరు? ఏ అంటారు?
అమ్మ సింపుల్ అమ్మ, నేను ఇందాక చెప్పాను కదా, ఒక్కొక్క ధర్మానికి ఒక్కొక్క ఆచార్యుడు ఉంటారు.
హ్మ్. <clears throat> హ్మ్.
మాకు సనాతన ధర్మానికి ఆచార్యుల్లో చూసుకుంటే స్మార్త సంప్రదాయానికి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం కావచ్చు, లేకపోతే ఈ 4 పీఠాలు బద్రీ పీఠం కావచ్చు, పూరి పీఠం కావచ్చు, ద్వారకా పీఠం కావచ్చు, ఇవి అటువంటి పీఠాధిపతులు మాకు మార్గదర్శనం చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి పీఠాల్లో ప్రధానమైన ఒక పీఠం ద్వారకా పీఠం.
హ్మ్.
ద్వారకా శంకరాచార్య స్వరూపానంద సరస్వతి స్పష్టంగా ఒక మాట చెప్పారు, సాయిబాబా హిందువు కాదు, సాయిబాబాని పూజించకూడదు హిందువులు ఎవరు అని చెప్పేసి.
హ్మ్. <clears throat> హ్మ్.
నాకు సాయిబాబా గురువా, సాయిబాబా దేవుడా, సాయిబాబా పకీరా, బొంగ ఇంకోట నాకు పెద్ద లెక్కలేదు.
హ్మ్.
నేను నాకు ఆచార్యుడు చెప్పారు కాబట్టి నేను సాయిబాబా పూజకు దూరం.
హ్మ్.
నేను ఆచార్యుడు చెప్పిన మాటని అందరూ మార్గదర్శనంగా తీసుకోండి. ఆధ్యాత్మికత విషయంలో, రాజకీయాల విషయంలో లేదని చెప్తే నేను పట్టించుకోను.
హ్మ్.
ఆధ్యాత్మికత విషయంలో ఆయన చెప్పారు కాబట్టి నేను సాయిబాబాను మొక్కొద్దని హిందువులందరికీ కూడా చెప్తారు.
కానీ మరి చాలామంది బ్రాహ్మణ్స్ సాయిబాబా గుడి దగ్గర పూజలు చేస్తుంటారు.
చేస్తున్నారు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు తొందరగా. ఈ రోజుకి ఈ రోజు వాళ్ళందరినీ వాళ్ళు సనాతన ధర్మానికి ద్రోహం చేస్తున్నారు, వాళ్ళంతా నీచులు నికృష్టులు అని నేను అనకూడదు కదా.
హ్మ్. <clears throat> హ్మ్.
నాకు తెలుసుకోవటానికి కొంత టైం పడుతుంది, ఎందుకంటే నేను బాబా భక్తుని. 2022 దాకా కూడా బాబాకి మొక్కాను.
మీరు అందరి దేవుళ్ళు, క్రీస్తు దేవుడిని మొక్కారు, బాబా దేవుడిని మొక్కారు.
అది నాకు సింపుల్ అమ్మా.
అన్నీ తెలుసుకొని రియలైజేషన్.
హిందూ ధర్మంలోకి వచ్చిన వెంటనే దేవుళ్ళు అందరినీ ఆరాధించడం అలవాటు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందులో బాబా షిరిడి 2 సార్లు వెళ్ళామనుకోండి, బాబాను కూడా ఆరాధించాలనిపిస్తుంది.
హ్మ్.
నిజంగా బాబా గురించి షిరిడి వెళ్ళి తెలుసుకున్న దానికంటే కూడా షిరిడి సాయిబాబా మహాత్మ్యం సినిమా చూసి తెలుసుకుందే ఎక్కువ.
హ్మ్.
తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది యేసు గురించి తెలుసుకున్న దానికంటే కూడా యేసు గురించి వచ్చిన సినిమాలు చూసి తెలుసుకుందే ఎక్కువ.
ఓకే.
అంతే, మార్కెటింగ్ మతాలు కదమ్మా అవన్నీ.
హ్మ్. సినిమాలంటే గుర్తొచ్చింది సార్. 'The డావిన్సీ కోడ్' అని చెప్పేసి యేసు క్రీస్తుది మూవీ ఉంది. సో, ఆ మూవీలో ఏంటంటే క్రీస్తుకు పెళ్లయిపోయింది, పిల్లలున్నారు, పెళ్ళాముంది అని చెప్పేసి చూయించారు. మరి బయట చూస్తేనేమో బ్రహ్మచర్యుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా! అంటే
బ్రహ్మచార్యుడు అని ఎవరు చెప్పట్లేదమ్మా, క్రైస్తవులు చెప్తారు.
<clears throat> అంటే పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదంటే పెళ్లి కాని వాళ్ళు అందరూ బ్రహ్మచారులు ఎట్లయితారమ్మా?
మరి ఆయన ఏం చేయలేదంటున్నారు.
రామ్ గోపాల్ వర్మకి
ఆయన ఏం చేయలేదంటున్నారు కదా! ఎవరిని కూడా.
ఇప్పుడు సల్మాన్ ఖాన్కి పెళ్లి కాలేదు, బ్రహ్మచారి అంటారా?
అహా! అలా ఎలా అంటారు సార్? కానీ ఈయన చచ్చిపోయి పరలోకం అంటారు కదా సార్ అందుకు.
చచ్చిపోయిన వాళ్ళు అందరూ బ్రహ్మచారులేనా?
హ్మ్.
పోనీ
ఓకే.
సరే, ఈ టాపిక్ కొంచెం డైవర్ట్ చేద్దాం సార్. సరే, సో అందులో మూవీలో పిల్లలు ఉన్నారు, పెళ్ళాం ఉంది, ఇవన్నీ అంటున్నారు. అసలు ఆ సినిమా ఎందుకు తీశారు? అందులో ఉన్నది వాస్తవమా? బయట వీళ్ళు చెప్పే పాస్టర్లు చెప్పేది వాస్తవమా?
సింపుల్ అమ్మా, నిప్పు లేకుండా పొగ వస్తుందా?
రాదు సార్, అందుకే డౌట్.
రాదు కదా. బైబిల్లో ఈ రోజున 27 పుస్తకాలు కనపడుతున్నాయి కొత్త నిబంధనలో, అవునా? ఈ 27 పుస్తకాల్లో gospel of Philip, gospel of Mary ఇట్లాంటి కొన్ని పుస్తకాలు మనకు కనపడవు. ఇవన్నీ కూడా తొలగించేశారు బైబిల్లో నుంచి.
ఎందుకని?
ఎందుకు తొలగించారంటే రీజన్ వాళ్ళే చెప్పాలి. కానీ ఈ డావిన్సీ కోడ్లో చెప్పిన మాట ఏదైతే ఉందో యేసుక్రీస్తుకు వివాహమైందని, ఇది గాస్పెల్ ఆఫ్ ఫిలిప్లో అక్కడ కూడా మెన్షన్ చేస్తుంది. అంతేకాదు, మేరీని యేసుక్రీస్తు లిప్ కిస్సులు కూడా పెట్టుకున్నట్టుగా దానిలో రాయబడి ఉంది.
మేరీగానా?
మేరీ అంటే ఇంకొక మేరీలేండి, తల్లి మేరీని కాదు, ఆయన భార్య పేరు.
ఆహా! ఓకే. ఆ!
యాక్చువల్లీ ఇక్కడ క్రిస్టియానిటీలో ఇంకొక డినామినేషన్ ఉంది, మార్మన్ క్రిస్టియన్స్.
హ్మ్.
ఈ మార్మన్ క్రిస్టియన్స్ యేసుక్రీస్తుకు పెళ్ళిళ్ళు అయ్యాయని నమ్ముతారు. పెళ్ళి కాదు, పెళ్ళిళ్ళు అయ్యాయని నమ్ముతారు యేసుక్రీస్తు.
హ్మ్.
ఇది మనం చెప్తుంది కాదు, క్రిస్టియన్స్లోనే ఒక శాఖ మార్మన్స్ అనేవాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, పరిశుద్ధాత్మ నన్ను ప్రేరేపించి బైబిల్ రాయించింది అని చెప్పేసి అంటారు.
హ్మ్.
కానీ అక్కడ విలియం స్మిత్ అనే అతను ఒక అతను ఉన్నాడు, ఆ మార్మన్ శాఖ స్టార్ట్ చేసిన ఆయన.
హ్మ్.
ఆయన ఈ బైబిల్ రాసినప్పుడు ఏం చెప్పాడంటే, ఇది యేసుక్రీస్తు యొక్క మరి ఒక నిబంధన అని కొత్త బైబిల్ రాశాడు.
హ్మ్.
ఈ పాత నిబంధన కొత్త నిబంధన కాకుండా యేసుక్రీస్తు యొక్క మరి ఒక నిబంధన అని కొత్త బైబిల్ రాశాడు. ఆ బైబిల్ రాయటానికి ప్రేరణ ఎవరు?
హ్మ్.
సాక్షాత్తు యెహోవా యేసుక్రీస్తు ఇద్దరు కలిపి వచ్చి నాకు దీని గురించి చెప్పారు, నేను రాశాను అన్నాడు.
హ్మ్.
ఇక్కడ మనకు రెండు డౌట్లు ఇందాక మాట్లాడుకున్నాం కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే అంటారని చెప్పేసి.
హ్మ్. <clears throat>
ముగ్గురు ఒకటే అయితే ఆ స్మిత్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇద్దరు విడివిడిగా ఎందుకు వచ్చారు?
హ్మ్.
యేసుక్రీస్తు యెహోవా మేమిద్దరం ఒక్కటే అని చెప్పేసి ఒకే రూపంలో వచ్చి చెప్పుండొచ్చుగా.
హ్మ్.
అంటే ఇద్దరు వేరు వేరు. అట్లాగే యేసుక్రీస్తు స్వయంగా తండ్రితో పాటు వచ్చి నాకు మూడు పెళ్ళిళ్ళు అయ్యాయని చెప్పాడట.
హ్మ్.
ఆల్రెడీ లండన్లో ఉన్న ఒక చర్చ్ వాల్ మీద ఈ ముగ్గురు భార్యల ఫొటోస్ కూడా గ్లాస్ మిర్రర్ మీద గ్లాస్ మీద చెక్కు ఉంచారు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు డావిన్సీ కోడ్లో రాశాడు అంటే ఇట్లాంటివన్నీ పరిశోధించి రాసి ఉంటాడు కదా.
మరి వీళ్ళేంటి సార్ అని ఇంత చిన్నది కూడా వీళ్ళకి తెలీదా?
ప్రాబ్లం ఏంటంటేనమ్మా, ఇక్కడ వీళ్ళు యేసుకి పెళ్ళి అవ్వలేదు కాబట్టే దేవుడు అని పరిశుద్ధుడు అని చెప్పి నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
పెళ్ళి అయిపోతే పరిశుద్ధుడు కాదు అని ఈ అదవులకు చెప్పిన సైంటిస్ట్ ఎవడు అసలు?
హ్మ్. వాళ్ళ దాంట్లో సైంటిస్ట్‌లు ఏమి ఉండరు సార్.
సైంటిస్టులను చంపేవాళ్ళు ఉంటారు కదా, అంతే.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళి అయిపోతేనే పరిశుద్ధుడు అని వీళ్ళకి ఎవరు చెప్పారు?
హ్మ్.
అవ్వకపోతేనే. పెళ్ళైన వాళ్ళు అందరూ పాపాత్ములేనా?
హ్మ్.
అలా అయితే క్రైస్తవులు అందరూ పెళ్ళిళ్ళు మానేసి ఈ పాటికి మొత్తం పిల్లల గంట మానేసి చచ్చిపోయి ఉంటే సగం శని వదిలిపోయేదిగా.
హ్మ్. హ్మ్. ఒక్కో పాస్టర్‌కి నలుగురు, ఐదుగురు పిల్లలు వాళ్ళెందుకు సార్? వాళ్ళెందుకు ఆపుతారు?
నలుగురు ఐదుగురు పిల్లలేంటమ్మా, నలుగురు ఐదుగురు ఉన్నోళ్ళు ఉన్నారు.
పిల్లలు కూడా ఉన్నారు.